నాకొక్క పేరు పెట్టనా నగదారిలో, పేరు పెట్టనా నగదారిలో, ముదిగొండ పట్టము పట్టమల్లా వస్తాయున్నది. ఇక ముదిగొండ పట్టము పట్టమల్లా వస్తాయున్నా. అమ్మవారు చూడిగా తల్లి పార్వతమ్మ ఏనాడు అమృత బోనం పట్టుకొని
ఓరి చెల్ల రాకట రామోజ రామ, చెల్ల రాకట రామోజ రామ,
రామ
ముదిరాజు సంపన్న రామోజ రామ, ముదిరాజు సంపన్న రామోజ రామ,
ముదిరాజు సంపన్న రామచర
కండల్ల దూతన రామోజ రామ,
కల్లవార రామచర
రామమ్మ చెల్లెల రామోజ రామ,
రామమ్మ చెల్లెల రామచర
అన్నయ్య
రతనాల మలకవే రామోజ రామ,
రతనాల వర్గమే రామచర
అవ్వగారి ఇల్లు రామోజ రామ,
అమ్మగారి ఇల్లు రామచర
తొవ్వయాది కచ్చన చెల్లె రామోజ రామ,
ఉభయాది కచిన చెల్లె రామచర
చెల్లెలా పార్వతమ్మ,
అయ్యయ్య చెల్లెలా రామచరమ
అయ్యయ్య చెల్లెలా రామోజ రామ,
అయ్యయ్య చెల్లెలా రామచర
నా చెల్లె పార్వతమ్మ ఎండికొండ వీకేడి చెల్లె ఈ వల్ల మా అవ్వగారి తొవ్వ నీకు వచ్చిన దొంగలు లోకన రామోజ రామ, ముదియాలు వర్ధన రామోజ రామ,
రామచర
కందుమూలందు లోకన రామోజ రామ,
చదువుల రామచర
జవ్వాయి వర్ధన రామోజ రామ,
సవాయి వంచన రామచర
మూలకుండ కొడుకన్నది శ్రీరామోజ రామ,
మూలగుండ గురించి నాది రామచర
ముందాట పెట్టన రామోజ రామ,
ముందర రామచర
కూసుండు చెల్లెలా రామోజ రామ,
కోసుండ చెల్లెల రామచర
కొరివి పిల్లలే రామోజ రామ.
కొరిపి బిడ్డలనే రామచర.
చెల్లెమ్మ అంత బాగేనా చెల్లెలా?
అంత బాగే అన్న, అంత బాగేనా అన్న?
బావ బాగున్నాడా?
బాగున్నాడు అన్నయ్య.
ఏమన్నాడు బావ మంచిదే. మరి ఎటు ఎటు పోతుంది ఈ సందులో బాగా రోజులే కనబడతలే లేదు.
అన్నయ్య బాగానే ఉన్నాడు అన్న.
బాగానే ఉన్నాడు.
మీరు బాగున్నారా?
అరే తమ్ముడా, ముద్ర కులం చిన్నోళ్ళం కాము, వీడికి ఒక్కరం కాదు ఇద్దరం కాదు, నూట యాభై మంది మనం ఉన్నాం.
అన్నా ఏ ఆ
చెల్లమ్మ నిబంధ బాధ్యతగా చేతులే ఉంది చెల్లెమ్మ.
అమృత అన్నం తీసుకొచ్చిన అన్న, మీ బాధలు మీ కష్టం చూడలేక మరి మీ బాధలు మీ కష్టాలు పోవన్నని అమృత అన్నం తీసుకొచ్చిన మీకు పెడతాం నా ముదిరాజు కులం అంతా మరి బతుకుకుండమనే.
అమృతాన్నం తెచ్చిన చెల్లె.
అవును,
అమృతాన్నం అంటే కారకారం ఉంటుందా?
కారం కారం కాదన్నయ్యా, తీయగా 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 ఉంటది.
చేదు చేదు ఉంటుందా?
జుంటి తేనె కన్నా తీయగుంటది.
పాలగోవు కన్నా చెరుకు తీపి కన్నా కమ్మగా ఉంటది.
నా చెల్లెలా నీవు మా గుణము నీకు తెలవా చెల్లమ్మ.
కౌసుంటేనే కడుపులా బుక్కెడక్కుపోతాయి కానీ తీపి పోతుంది మనకి. తీపి చెప్పులు నా చెల్లెలా ఎప్పుడైతే నువ్వు అమృత అన్నం తెచ్చినావో నా రెండు రోజు తమ్ములారా తమ్ములారా
హౌస్ బంద్ చేయాలి ఇక.
రండి తమ్ములారా తమ్ములారా,
కూతుండు తమ్ములారా తమ్ములారా
కూర్చుండి తమ్ములారా తమ్ములారా,
అరే కుర్చీ పీటల మీద తమ్ములారా.
కుర్చీ బిడ్డల మీద తమ్ములారా,
గప్పుడైనా కానీ పార్వతీదేవి లేచింది, అందరికి స్థలం పెట్టిందో. మరి రండి అన్నలారా.
రండి అన్నలారా అన్నలారా,
ఇక రండి రోరి అన్నలారా అన్నలారా,
రండి వారి అన్నలారా అన్నలారా.
నా అన్నలకి ఇక నుంచి బాధలే ఉండద్దు, కష్టాలే ఉండద్దు, ఆకలన్న బాధ ఉండద్దు అని.
అరే తమ్ములారా, ఇది అమృత భోజనం అట. మన కళ్ళతో ఇప్పుడు చూడలేము అమృతం అంటే.
చూడలే చూడలే
అమృతం అంటే చూడలే
చూసినావురా నువ్వు?
చూడలే నేను.
చూసినావురా?
చూడలే
ఈ అమృత భోజనం తింటే అమరుడు అంటే ఆకలి కాకుండా ఉంటదట. ఎన్నేళ్ళు వందేళ్ళు అయినా మనకు ఆకలి కాదట.
అంటే సాగుంటది
సావు ఉండదు, పుట్టు ఉండదు, ఆకలి కాదు,
అమరులో.
ఏది ఉన్నది?
ఏది ఉండదు. కాబట్టి ఈ అమృత అన్నము కింద పడగొట్టకుండా జాగ్రత్త తినాలి.
మంచిగా తినాలే.
అరే మనం ఒకవేళ చచ్చినాం అనుకో, ఏం పేరు ఉంటుంది?
ఏముంటది ఏముంటది.
ఏం పేరు ఉండదు. బతికితే బతికిన పేరు ఉండాలి, తింటే తిన్న పేరు ఉండాలి. ఈ అమృతం తింటే ఆకలే ఉండదట.
చలో
మనం ఎన్ని రోజులు ఎవడన్నా వచ్చి పొడిచినా మనకు ఆ సాగు ఉండదట.
ఏం కాదు.
అరే అని
వాళ్ళు లోకాల శంకరుడు కళ్ళ చూసిండు. అబ్బబ్బబ్బా మీకు అమృత విమృత సుత్త మరి కవసంట కన్నతల్లంటారా తీపంట తిరుగుడంటారా అని మీదకి బంగారు యొక్క ఉడతను చేసినాడు. వీళ్ళు భూమినే కాపాడుకోలేరు, బంగారు బాణములు తత్తనని చెప్పి లోకాల శంకరుడు ఎందరి మహిమలు తెలిసి శ్రేయముల వాడు రాజన్న మహిమ తెలియదాట. ఆదివారానికి మించిన రోజు లేదు, అన్నునికి మించిన సుట్టురికం లేదు, వంకాయకు మించిన కూర లేదు, శంకరునికి మించిన దేవుడు లేడాట. బంగారు ఉడత చేసి అగ వాళ్ళ ముంగట ఎత్తనే ఉన్నాడు, వాళ్ళ ముంగట ఎత్తనే ఉన్నాడు.
అయ్యో రామ రామ రామ.
లోకాల శంకరుడు బంగారు ఉడితే వేసిండు. అప్పుడు అన్నము అమరుడయ్యా పల్లెలల్లా ఎప్పుడు అమృతాన్నము ఎప్పుడు పెట్టుకున్నారు? అన్నము కథపెద కథపెద చేతుతోని కలిపిర్రు. అన్నం కలిపి నోట్ల బుక్క పెట్ట సమయం ఎప్పుడైతున్నదో
అరే
పార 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 పార
అరే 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 దొరికిందిరా.
దొరికిందా?
అరే నాది ఉడతా, మీది కళ్ళు. నా
అబ్బా చిన్నోడా,
అరే మీరు పెద్దోళ్ళు, నాకనగా మీకు ఉడత దొరకలేదురా.
వాడు ఉడతాను పడుతున్నాడు పడతాడు.
అరే అన్న నాది నాది ఉడత, మీది కళ్ళు, మీది కళ్ళు.
మాది కల్లా చలో అండిగా వారిగా అండు.
తినేది కాదు మీది. అరే పుణ్యానికి వచ్చింది వాంది, పైసలు పెట్టేది మన
అరే కాదు, మనం మీరు లేచి దొరకబట్టిరా, మీరు కూర్చున్న కంచెలు ఎవరే?
పట్టలు. ఆ బొమ్మ మోకాళ్ళు ఇంకెట్లా?
అరే వారి తలలు కూడా
కానీ నువ్వు ఉడతలు పట్టేటోళ్ళు లెక్క గమ్మత్తున్నావురా.
మీరెట్టున్నారా?
నీ పేసే ఉడతలు పట్టే పేసు.
ఆయన ఊరు పడతాడు.
అరే తమ్ముడా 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 ఓ తమ్ముడా నా తమ్ముడా
తమ్ముడా తమ్ముడా వై తమ్ముడా నా తమ్ముడా
తమ్ముడా తమ్ముడా ఓ తమ్ముడా నా తమ్ముడా
తమ్ముడా తమ్ముడా వై తమ్ముడా నా తమ్ముడా
తీపి తిరు కుడురా ఓ తమ్ముడా నా తమ్ముడా
ఇబ్ది ఊరా వై తమ్ముడా నా తమ్ముడా
కౌశికన్న తల్లిరా ఓ తమ్ముడా నా తమ్ముడా.
కౌసకన్న తల్లిరా వై తమ్ముడా నా తమ్ముడా.
కోటి వేల ముదిరాజులు అన్నం తిన సమయం లోపల బంగారు ఉడతను ఏనాడు శంకరుడు వేసను కాళ్ళతోని పస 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 నొక్కిరి.
ఏయ్
అప్పుడు అమృతాన్నం నేలపాలైంది.
ఆ
అక్కడిక్కడ ఒక్క వరకల అమ్మ అన్నం అంతా అమృతాన్నం కింద పడిపోయింది.
ఆ
బంగారు ఉడత చేతుల చేతుల్లే మాయమైపోయింది. అటు ఉడతవాయే ఇటు అన్నం బాయే, ఇక మనము బ్రతుకుడెందుకు, మన కడుపులకు వచ్చేది కింద పడిపోయింది. ఎవరు తినే రాత, ఎవరు నుదిటి లోపల రాత ఎంత ఉంటుందో గప్పాలే తింటారాట. ప్రతి బియ్యపు గింజ మీద అటువంటి యొక్క వాళ్ళ పేర్లు రాసి ఉంటేనే తింటారాట. మనం అన్నం తినే సమయం లోపల ఉడత మీద మన్ను వాడ ఉడత మన అన్నం కింద వాడనా అని ఆ ఏడుగురు వంద మంది ముదిరాజు ఉరుకుతుంటే ఆ తల్లి పార్వతి సూచనే అమ్మా, ఒరే అన్నలారా అమృతాన్నం తీసుకొచ్చి మీలో అమరుల ఎత్తననుకున్న నేను అమృత అన్నము నేల పాలి ఎత్తిరి ఎంత పని ఎత్తిర్రా మీరు చేతులకచ్చేది చేయి జారగొట్టుకుంటుండ్రు అని అడవిలో పార్వతి పార్వతి
పార్వతి పార్వతి
అది అడవిలో పార్వతి పార్వతి
పార్వతి పార్వతి
అది ధరణి మీద పడ్డది పార్వతి.
పార్వతి
ఓరి రండి అన్నలారా అన్నలారా భర్త అనుకుంటున్నాని అన్నలారా
రామ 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 రామ.
ఒరే అన్నలారా నా భర్తతో లొల్లు పెట్టుకొని నేను అమృతాన్నం తీసుకొచ్చే అమృతాన్నం పెట్టిన అన్నలారా ఓరి ఉడత మీద వన్నవాడా అన్నలారా
అయ్య ఉడత మీద మన్నవాడ అన్నలారా.
అన్నలార తీపి తిర్రుకోడు కౌసు కన్న తల్లాని చెప్పి ఎప్పుడు అమృతాన్నాన్ని కసపిత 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 నేలపాలు ఎత్తిరా అన్నలారా. నా భర్తతోని లొల్లు పెట్టుకొని నా భర్త వద్దు వద్దరంగా అమృతాన్నం తీసుకొని వచ్చిన నా భర్త చెప్పింది నాటికి నేటికి నిజమైపోయినా అని అన్నమే అన్నల కాంల ముంగటనే ఆ తల్లి పార్వతమ్మ కట్టోలే కన్న తల్లి పార్వతి
అయ్యో కన్న తల్లి పార్వతి
అది కింద పడిపోతా ఉంది పార్వతి.
ఆ కింద వాడిపోతా ఉంది పార్వతి.
అన్నలాలా ఓరి అన్నలాలా ఒరే అన్నలారా అని చెప్పి ఆ తల్లి పార్వతీదేవి కింద పడ్డ అన్నము అంత ఎదురుతున్నదో ఈ చెత్త పుచ్చుకే అటువంటి యొక్క ఎదుర్కొంటా ఆ బండువల పోసినది పార్వతి,
పానవాల పోసినది పార్వతి,
బండువల పోసినది పార్వతి.
ఆ పానవాల పోసినది పార్వతి.
కా తల్లి పార్వతీదేవి పాండవ లోపల అమృత అన్నము కింద పడ్డ నేల పైన నేల మీద పడ్డ అన్నము తీసింది, అమృతము అన్నము తీసి బాండవల పోసుకోని తల్లి పార్వతమ్మ అది కర్ణాల పుట్టలకు అర్థ ఉంది.
కారణాల పుట్టలకు అర్థం ఉంది.
కారినాల పుట్ట మేలి కత్తింది కంచర్ల మర్రి ఇంచు కింద ఈడిగల్ల వృక్షం లోకాని కన్నా ముందు పుట్టింది నా చల్ల మర్రి, కలియుగారి కన్నా ముందు పుట్టింది కాంచల్ల మర్రి. మర్రి పుట్టినప్పుడే పుట్ట పుట్టింది ఆటగా పుట్ట లోపల ఆడబట్టి అమృత అన్నం పోసింది. ఈ అన్నము వృధా కావద్దు, ఎండికొండ మీద గేల తీసుకొని నా భర్తతో లొల్లి పెట్టుకొని వచ్చిన నేను అని అవలాలా ఈ యొక్క అన్నమైన గాని పుట్ట లోపల వచ్చింది.
ఏం కావాలి మనం సేపు
పుట్ట లోపల మరి ఊసిళ్ళ పంట ఈ పుట్టాలే అట్ల కొన్ని రోజులు నా అన్నగాళ్ళు కాలమెల్లదీయాలనుకున్నది. నా అన్నగారు మరి అడవి లోపల ఆకలైతే అట్టాకు తింటున్నారు, తూపైతే పచ్చాకు తింటున్నారు, నెల్లి కూర నెపమల్ల తిత్తున్నారు, పొద్దు కూర భోజనం చేస్తున్నారు అవ్వా అని అడవిలో పార్వతి పార్వతి
అయ్యో అడవిలో పార్వతి పార్వతి.
ఇట్లా కొన్ని రోజులు కాలం వెళ్ళదీస్తారు. ఊసిళ్ళ పంట మీద ఒక రెండు నెలల కాలం వెళ్ళదీసి బతకాలనుకున్నది. అయ్యా మరి కొంత అన్నం ఊరో పార్వతి,
అయ్యో మరి కొంత అన్నమురా పార్వతి,
అయ్య మళ్ళీ పట్టుకున్న ఈరే పార్వతి,
ఆ తల్లి పట్టు కనీరా పార్వతి.
మరి కొంత అన్నం పట్టుకొని ఎడవంటి యొక్క ఊదినమా వాగు గడ్డల పొన్న వచ్చిందో ఈ కుంట గడ్డల పొన్న వచ్చింది. అది చెర్రల చల్ల వచ్చే పార్వతి,
అయ్యో నీళ్ళలో చల్లబట్టే పార్వతి.
చెర్రల్ల కొంత అన్నం తల్లింది విషాపది మలై పుట్టాలి. అట్లా ఒక రెండు నెలల కాలం ఎల్లదీయాలనుకున్నది. తల్లి వాగు గడ్డల పొన్న చల్లబట్టే తల్లి పార్వతీదేవి ఇంకా కొంత అన్నం తీసుకొచ్చింది. ఆ గడ్డల పొన్న తల్లింది, కండ్రగడ్డలు ఎల్లేరి గడ్డలు మరి ఎటువంటి యొక్క దుబ్బగడ్డలై పుట్టాలన్నది. ఈ ఎల్లేరు గడ్డలు అమ్ముకుంటా కండ్రగడ్డలు అమ్ముకుంటా మరి ఇట్లా మూడు నెలల కాలం వెళ్ళదీయాలని అన్నగాళ్ళనుకోని తల్లి దీనికి దీవెన పెట్టే పార్వతి.
దీవించి దీవెన పెట్టే పార్వతి.
ఆ తల్లి పార్వతి దీవించి దీవెన పెట్టి ఎండి కొండకు ఎప్పుడు వెళ్ళిపోతున్నది. ఆ పార్వతమ్మ ఇట్లా ఒక ఆరు నెలలు ఏడాది పొద్దు కాలం వెళ్ళదీయాలి. నా అల్లగాళ్ళు అట్లనన్న కొన్ని రోజులు బతుకుతారా అని దీవించి దీవెన పెట్టిన పార్వతమ్మ పంచాద్రి కిరణల్లకొచ్చింది ఆ పార్వతమ్మ.
ఆగో పార్వతమ్మ పంచాయతీలకి ఎప్పుడైతే అయిందో ఆగో శాపజములై పుట్టాలి, ఉసిళ్ళ పంటై పుట్టాలి, ఎల్లేరు గడ్డలు అటువంటి ఒక రత్నపురి గడ్డలు కందగడ్డలై పుట్టాలి, దుంపగడ్డలై పుట్టాలి. అట్లా కొన్ని రోజులు వీళ్ళు కాలం వెళ్ళదీయాలి. అన్నలారా అమృతం కలిపిన అన్నాన్ని ముద్ర ముద్ర వేసి తొక్కిరు కనుక ఇదివరకు దాకా మీరు ముదిరాజులు ఉన్నారు. ఇప్పటి నుంచి ముత్తరాజులు ఎవరని దివరాతి పెట్టింది ఆ పార్వతమ్మ. ఆగో అరిచేయితోటి కలిపిన కనుక అన్నా నోట్లకు అమృతం పోలేదు కానీ చెయ్యికి అమృతం అంటింది. ఈ చెయ్యితోటి ఏ గడ్డ తెంపినా గాని ఏ పండు తెంపినా గాని ఆగో తీయగానే ఉండాలని దివరాతి పెట్టింది ఆ పార్వతమ్మ. ఆగో ఎండుకొండ కైలాసం పార్వతి ఎప్పుడైతే పోయిందో పార్వతీదేవిని చూసిండు ఎంత పని ఎత్తి పెళ్ళాము వద్దు అద్దనంగా పోతివి, అమృతం కలిపిన అన్నం కలవిల కలవిల దొక్కింది అని అప్పుడు ఎండుకొండ కైలాసం లోపల వాళ్ళు ఉండరు గాని ఈ ముదికొండ పట్టము లోపల అగో ముదిరాజు చెప్పన్నా ఏం చేస్తా ఉన్నాడు, ముదిరాజు చెప్పన్నా ఏం చేస్తా ఉన్నాడు. అమ్మవారు పార్వతి పార్వతీ దీవెనా, ఇక అమ్మవారు పార్వతి పార్వతీ దీవెనా, వానకాలం వచ్చేనా చంద్రుడు కూడా నిండేనా.